హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో లెహంగా బ్లౌజు నిన్నైతే కటింగ్ పెట్టాను కదండి, ఇది స్టిచ్చింగ్ వీడియో. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఇలా నీట్గా ఫినిషింగ్ అనేది ఏ విధంగా వస్తుంది అనేసి ఫుల్గా అయితే ఈ వీడియోలో చూడండి. మొత్తం స్టెప్ బై స్టెప్ కుట్టేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ నెక్ దగ్గర అంటే ఈ షోల్డర్ దగ్గర నేను ఓపెన్ పెట్టాను, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ రెండు మనకి ఓపెన్ లేవండి, నార్మల్గా ఫోల్డింగ్ చేసి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా ఇక్కడ ఈ మోడల్ ఇచ్చేసి ఈ తాళ్ళు అనేవి ఇలా జాయిన్ చేసేసాను. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇదిగోండి లైనింగ్ ఎప్పుడైనా నేను లైనింగ్ ఒరిజినల్ అవి గమ్ముతో జాయిన్ చేసుకుంటానండి. అయితే ఒకటి చేశాను, అసలు కొన్ని అయితే అంటలేదండి, అందువలన అయితే నేను నార్మల్గా ఇప్పుడు మిషన్ మీద అయితే వేసేసాను. ఇదిగోండి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ అయితే నేను కుట్టేసాను, జాయిన్ చేస్తాను, ఎందుకంటే ఇవి 3 పీసెస్ వచ్చాయి కాబట్టి. నెక్ ఇప్పుడు సేమ్ ఎలాగుందో అలాగే ఇలా జాయిన్ చేస్తాను. ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ షేప్ మీద మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం గమ్ పెట్టి ఎంత చేసినా సరే ఇది నెట్ క్లాత్ కదండి, ఊడిపోతాయి, కరెక్ట్గా రావు మనకి ఇక్కడ షేప్ అనేది. వీటికి పైపింగ్ వేస్తాం కదా, అందువలన. ఇదిగోండి కట్ చేసేసాను, అయిపోయిందండి. ఇప్పుడు డ్రాప్ దగ్గర కూడా ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. జాయింట్ మాత్రమే చేస్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాను. కటింగ్ వీడియోలో చెప్పాను కదా, 4 ఇంచెస్ పొడుగు అయితే నేను డాట్స్ అనేది వేయాలని చెప్పాను కదండి. అలాగే ఇదిగోండి మార్కింగ్ మీద అయితే 2 డాట్స్ అయితే వేసేసాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇది ఈ కిందన ఇదిగోండి ఎక్స్ట్రా ఉంది కదా ఖర్చు అనేది, ఇలా కట్ చేసేయాలి. దీనికి మనం పైపింగ్ వేస్తాను చూడండి, తర్వాత మీకు చూపిస్తాను వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి ఈ సైడ్ అనమాట, చంక దగ్గర ఇలాగా. ఇది నెట్ వల్ల మిషన్ అనేది లాగేస్తుంది, అందువల్ల మనం తీసేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి ఈ పైన కూడా మొత్తం ఇలాగా జాయిన్ చేసుకొని వచ్చేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు జాయింట్ అయితే చేసాను. ఈ కిందన కూడా జాయింట్ చేసుకోవాలి. ఇంకోండి కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకొని అయితే జాయింట్ చేసేయాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయాలండి. ఇక నెక్ అయితే ఈ షేప్ చిన్నది ఇలాగే ఇచ్చాను అనమాట, నెక్లెస్ మోడల్ లాగా అనమాట. ఈ ఎక్స్ట్రాది క్లాత్ ఉంది కదండి, మనము జాయిన్ చేయగా ఆ క్లాత్ అయితే కట్ చేసేయాలి.
అయిపోయిందండి. ఇందులోనే ఇప్పుడు ప్రిన్స్ కట్ అనేది కట్ చేస్తాను చూడండి. ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకొని వచ్చేయాలన్నమాట. అలాగైతేనే మనకి కరెక్ట్గా ఉంటుందండి, లేదంటే విడిపోతాయి అన్నమాట. 3 పీసెస్ కదా జాయిన్ చేస్తున్నాము, అందువలన అయితే విడిపోతాయి. ఇదిగోండి రెండో సైడ్ కూడా నేను వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఒక పార్ట్ అయితే వచ్చింది చూసారు కదా. ఇది మనం కట్ చేయడం వల్ల ఇక్కడ జాయింట్ ఊడింది. ఆ జాయింట్ ఇలా మళ్ళీ ఇలా కుట్టేసుకొని దీన్ని కుట్టుకోవాలి. ఇది అనేది మనం కట్ చేసి తీసేసాం కదా, అదేంటంటే డాట్ అనమాట. దీనికైతే డాట్ అనేది తీసేస్తాం కదండి, ప్రిన్స్ కట్ కదా అది. ఇదిగోండి ఇదైతే ఈ సైడ్ది అయితే ఇలా జాయింట్ అయితే చేసేసాము. చూసారు కదా షేప్ అనేది ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు రెండోది అనమాట. అలాగే కట్ చేసుకొని మళ్ళీ ఏ విధంగా మనం కట్ చేసామో అదే విధంగా జాయిన్ చేసుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారండి కొత్త వాళ్ళు అయితే. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇది చంక దగ్గర నుంచి ఇలాగైతే జాయిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది. చూసారు కదా షేప్ అనేది ఎలాగొచ్చేసిందో. ఇక్కడ కొంచెం ఎక్కువ ఒగ్గులాగా మనకి అంటే పైకి అలా కనిపించింది అనుకోండి, చిన్నది డాట్ సెంటర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసినాక మనము ఓవర్లాక్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ రెండు వైపులా రెండేసి కుట్లు వేసుకోవాలి. ఇదిగోండి ఇదే మనకి ప్రిన్స్ కట్ అనమాట. అయిపోయింది కదా. చెప్పాను కదండి సెంటర్లోన ఇలాగ ఒక డాట్ అయితే ఇలాగ స్ట్రైట్గా వేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. ఒకవైపే షోల్డర్ జాయిన్ చేసుకోవాలండి, ఇంకోవైపు నేనైతే ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఎలాగ మనము వేస్తామో ఆ విధంగా పట్టీ అనేది వేస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడట ఒకవైపే జాయిన్ చేసేసాను. ఈ రెండో వైపు ఉక్స్ పట్టి కాజా పట్టీలా జాయిన్ చేస్తాను. ఎందుకంటే మనకి ఈ తలకాసి కిందకి దిగాలండి, అప్పుడు కొంచెం ఎక్కువ వెడల్పు అనేది ఉండాలి కదా, అందువలన. అయితే ఇది మనకి ఎడం వైపు వెళ్ళిపోతుందండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే అటువైపు మనకి చున్నీ పెట్టుకుంటాం కదా, ఇంక కప్పేస్తుంది. పర్వాలేదు మంచిగానే ఉంటుంది. ఇదిగోండి ఇలా కుట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇక్కడ ఈ పట్టీకి ఏం చేస్తామంటే మనము చూసుకోవాలి, హుక్స్ మనం పెట్టినాక కరెక్ట్గా వచ్చిందా వస్తుందా లేదా చూసేసుకొని ఎటువైపు హుక్స్ పెట్టుకోవాలనేది ఇలా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ పై దానికి హుక్స్ పెట్టుకుంటాము, ఆ కింద దానికి మనము కాజాలు వేసుకుంటాం అనమాట. ఇక్కడ ఒక 2-3 హుక్స్లు అయితే వేసుకోవచ్చండి, మన ఇష్టము. అయితే 3 హుక్స్లు వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉంటుంది, ఓపెన్స్ అనేవి కనబడవు అనమాట. ఇదిగోండి ఇంకోటి కూడా ఈ పైనుంచి వేసాను. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని క్లాత్ని తీసుకొని ఇదిగోండి ఇలాగా వేసుకున్నాం అనుకోండి, ఇక్కడట మనము ఇగోండి ఇలా పెట్టేసుకొని చూసుకోవాలన్నమాట కరెక్ట్గా. అయిపోయిందండి. ఇక్కడ అంటే మనము అంటే హుక్స్లైనా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది, లేదంటే జిప్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే హుక్స్ అయితే ఎక్కువ మంది ప్రయారిటీ ఇస్తారండి వేయమని. వేసేసుకొని ఇలా పెట్టేసామనుకోండి, ఇది ఓపెన్ కనిపించదు అనమాట మనకి. ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అంటే చున్నీ కప్పేస్తుందండి, అందువలన. ఇది మరలా మీకు చూపిస్తున్నాను దగ్గరగా. ఇక్కడట ఇలా పెట్టేసుకుని అంటే ఇగోండి కాజా పట్టీ మీద ఈ హుక్స్ పట్టీ పెట్టేసి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట ఈ షోల్డర్ దగ్గర. ఇగోండి ఇలా వేసుకున్నాం అనుకోండి జాయింట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనము హ్యాండ్ అనేది జాయింట్ చేస్తాము. ఇగోండి ఇలా ఓపెన్ చేశారు కదా, ఇక్కడట మార్కింగ్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా వేయాలని. హుక్స్ పట్టీలు కాజా పట్టీ వేసుకున్నాక ఈ విధంగా మనం జాయిన్ చేసామనుకోండి, అక్కడట హ్యాండ్ అనేది మనం వేసుకుంటే సరిపోద్ది. అయితే క్రింది వైపున బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం పట్టీ వేసుకుంటాం కదా, వీటికి షేప్ బెల్ట్లు అవసరం లేదండి. పట్టీ వేసుకుంటాం కదా, ఆ పట్టీ అనేది మనం నార్మల్గా అండి బ్లౌజ్కి ఎలా వేసుకుంటామో అలాగా వేసేసి సరిపోతుంది. ఇదిగోండి ఇలాగ చిన్నది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి అయితే నేను వేస్తున్నాను. స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలండి, ఒకవైపు ఫోల్డింగ్ చేసేసుకోవాలి. దాన్ని ఆ ఫోల్డింగ్ చేసిన క్లాత్ని ఈ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసి ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చూసారు కదా, షేప్లు అనేవి నీట్గా కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వేస్తున్నాను పట్టి. ఇదిగోండి ఇలాగా దాని మీద లైనింగ్ మీద ఇంకో కుట్టు అనేది వేసుకోవాలండి. తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్వి మోడల్ పెట్టాను. ఇదిగోండి చిన్నది లీఫ్ షేప్ అనమాట. ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి ఇలా నీట్గా, అంటే షోల్డర్కి ఎదురుగా, అంటే మన ఇష్టం అండి, రెండైనా పెట్టుకోవచ్చు, మూడైనా మన ఇష్టం బట్టి. ఇలా ముందుగా మార్కింగ్ చేసేసానండి ఈ క్లాత్ మీద. ఆ క్లాత్ని ఇలా పెట్టేసి ఈ షేప్ అనేది ఇచ్చేసుకుంటున్నాం. ఇదిగోండి ఇలాగా కుట్టేసాం కదా. ఇప్పుడు ఇలాగే స్ట్రైట్గా వచ్చేసి మళ్ళీ రెండోది ఇక్కడ ఓపెన్ పెడతానండి దీనికి, ఎందుకంటే ఈ కిందన పైపింగ్ వేసాక తాళ్ళు పెడతాను, అందువలన మీకు ముందుగా చూపించాను కదా చిన్న వీడియో, అందులోనే వచ్చి తాళ్ళు పెట్టేసి ఉన్నాయి కదా. ఆ విధంగా ఇక్కడ సెంటర్లో చిన్న చూసుకోవాలండి మనము కట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ సెంటర్లోనే కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ పైన ఉన్న క్లాత్ లోపలికి ఇలా మనం ఫోల్డింగ్ చేయాలి కాబట్టి. ఇదిగోండి రెండు కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని సెంటర్కి అయితే ఇలాగా కట్ చేసుకొని పైన క్లాత్ అనేది వెనక్కి ఇలాగ వెళ్ళేటట్టుగా ఇదిగోండి చూసారు కదా, ఆ క్లాత్ ఆపోజిట్ అవ్వడం వల్ల మనకి పైపింగ్లకు కూడా కనిపిస్తుంది, వేసుకోవచ్చు. కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి ఇలాగా అది చూసారు కదా, లీఫ్ షేప్ బాగానే వచ్చింది కదా, ఈ విధంగా అనమాట. రెండోది కూడా ఇదే విధంగా కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఈ క్లాత్ని. ఇదిగోండి కట్ చేశాను, ఎందుకంటే ఇక్కడట తాళ్ళు పెడతానండి కిందన, అందువలన. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఈ లీఫ్ అనేది ఇక్కడ చూపిస్తుంది మీకు. ఆ తాళ్ళు అయితే పెడుతున్నాను. ఈ బయట ఈ క్లాత్ ఉంది కదండి లోపల సైడు, ఇది ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నాను. ఆపోజిట్ కలరు క్లాత్ తీసేసుకొని పైపింగ్ వేసేస్తున్నాను. దేనికది, ఎందుకంటే మధ్యలో మనం కట్ చేసేసాం కదండి, అందువలన ఏ పార్ట్ ఆ పార్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా మిగతా క్లాత్ చిన్న ఫోల్డింగ్ చేసామనుకోండి, పైకి మనకి చిన్న పైపింగ్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా రెండో వైపు కూడా ఇదే విధంగా పక్కన ఇంకో కుట్టు తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు రెండో హ్యాండ్కి వేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలాగా మరలా మీద నుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేస్తే మనకి పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి వెనక వైపు తిప్పేసి పక్కన ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయాలి, ఆ క్లాత్ అనేది లేకుండా. ఇదిగోండి చూసారు కదా. అయితే నేను ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసేసాక ఇక్కడ పైపింగ్ అనేది వేసేసానండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకుంటున్నాను. ఈ సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని నీట్గా ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయడమే.
ఇంకోండి ఇలాగా పావు ఇంచు క్లాత్ తోటి అయితే లో కటింగ్ కూడా తీసేసానండి, మీకు చూపించలేదు ఇందులోన. ఇదిగోండి, అందువలన ఫ్రంట్ పార్ట్ వైపు ఫ్రంట్ వెళ్ళేటట్టుగా మనము చూసుకోవాలి. ఇదిగోండి హ్యాండ్ చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. రెండో వైపు కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇది డ్రాప్ నెక్ అండి, ఇది ఇచ్చాను చిన్నదే. ఇదిగోండి రెండో హ్యాండ్ అనమాట. ఈ డ్రాప్ దగ్గర కూడా తాళ్ళు అనేవి పెడతానండి. హ్యాండ్స్ దగ్గర తాళ్ళు వస్తాయి, డ్రాప్ దగ్గర కూడా తాళ్ళు వస్తాయి. ఇదిగోండి అయిపోయిందండి. రెండు హ్యాండ్స్ జాయిన్ చేశాక ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ కిందన ఈ నడుము దగ్గర కరెక్ట్గా ఇలాగ స్ట్రైట్గా వచ్చేటట్టుగా ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసేయడం. మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. ఇదే విధంగా రెండో వైపు కూడా వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, నీట్గా వచ్చేసింది. మొత్తం ఫైనల్గా ఈ విధంగా వచ్చిందండి బ్లౌజు. చూసారు కదా, ఈ తాళ్ళు అనేవి స్టిచ్చింగ్ చూపించలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ పెద్ద అయిపోతుంది అందువలన. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా హ్యాండ్ది మొత్తము ఇక్కడ నెక్ దగ్గర అంటే షోల్డర్ దగ్గర ఇక్కడ హుక్స్లు కాజాలు మనము తర్వాత వేసుకోవచ్చు. ఇదిగోండి వెనక్కి డ్రాప్ నెక్ వేసాను, దానికి కూడా తాళ్ళు పెట్టాను, వెనక డాట్స్ కూడా వేసాను. ప్రిన్స్ కట్ కూడా ఎలా స్టిచ్ చేయాలనేది వీడియోలో చూపించాను కదా. ఇదిగోండి హ్యాండ్స్కి తాళ్ళు పెట్టాను. ఇంతేనండి వీడియో. Thank you.